రాత్రికాల ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, నిరంతరము ఏకరీతిగా ఉన్న గొప్ప దేవ, నిన్న నేడు రేపు కూడా ఏకరీతిగా ఉండే మహోన్నతుడా, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, ఉదయకాలం మొదలుకొని ఈ సమయం, ఈ రాత్రికాలం వరకు దేవా మమ్మల్ని కాచి కాపాడి ప్రతి విషయంలో మాకు తోడై క్షేమంగా నీ సజీవ రెక్కల క్రింద మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, మేము చేసిన పనులలో ప్రయత్నాలలో నీ జ్ఞానమిచ్చి నీ విజయమును అనుగ్రహించిన గొప్ప దేవుడవు తండ్రి, స్తోత్రాలు. మాకు కావలసిన ప్రతి అవసరతను, ప్రతి ఈవులను మీ నామంలో తీరుస్తూ దినదినము మమ్మల్ని పోషిస్తూ నడిపిస్తున్న మహోన్నతుడా, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ నామంలో ప్రార్థించుచున్నాము అంటే తండ్రి, నీ కృపా కనికరములే దేవా. నీ కృపా కనికరముల వల్ల మా కుటుంబంతో నీ సన్నిధిలో ప్రార్థించగలుగుతున్నాం తండ్రి, స్తోత్రాలు యేసయ్యా. 78వ కీర్తన 24వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను, ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించెను. అవును యేసయ్య, ఆ రోజు తండ్రి ఇశ్రాయేలు ఆహారము కోసము ఎదురు చూస్తుండగా తండ్రి మీరు మన్నాను కురిపించి వారిని పోషించారు తండ్రి. ఆకాశ ధాన్యములను మీరు అనుగ్రహించి వారి ప్రతి అవసరతను తీర్చారు. వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దేవా మీరు నడిపించారు. వారికి కావలసినవి ఆహారము, బట్టలు చినిగిపోకుండా తండ్రి మీరు వారిని పోషించారు. ప్రతి విషయంలో వారి అవసరతను తీర్చారు తండ్రి. ఈరోజు మాకు కూడా ప్రభా మీరు మాకు కావలసిన ప్రతిదీ అనుగ్రహిస్తూ యేసయ్య మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. మాకు కావలసిన ప్రతి అవసరతను, ఆహారమును తండ్రి, బట్టలను, గృహమును అనుగ్రహించి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు యేసయ్య. తండ్రి మమ్మల్ని దినదినము పోషిస్తూ మాకు కావలసిన ప్రతి ఈవిని మాకు అందిస్తూ సురక్షితముగా శత్రు పన్నాగం నుంచి మమ్మల్ని విడిపిస్తూ అపవాది తీసుకొచ్చే శోధన నుండి మమ్మల్ని తప్పిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య.
వారికి కావలసిన ప్రతి అవసరతను తీర్చండి. వారి హృదయంలో ప్రభా ఏ విధమైనటువంటి ఆలోచనలు ఉన్నాయో తండ్రి, ఏ ఉద్దేశంతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో యేసయ్య వారి ప్రార్థనలు సఫలపరచండి. వారి ఉద్దేశములు తండ్రి సఫలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, అనారోగ్యంతో ఉండి ఉన్నట్లయితే ముట్టి స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే లేవనెత్తండి తండ్రి. దేవా, వారు ఏ విధమైన సమస్యలలో ఇరుకులో ఉన్నారో మీకు తెలుసు గనుక వారికి కావలసిన సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. దీర్ఘకాలిక రోగాలను కూడా మీరు ముట్టి బాగు చేయగలిగిన గొప్ప దేవుడు తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అనేక మంది తండ్రి ఎన్నో వ్యాధుల చేత, ఎన్నో బాధల చేత పీడింపబడుచున్నారు యేసయ్య. తండ్రి, ఎన్ని హాస్పిటళ్ళు తిరిగినా కూడా ఆరోగ్యము కుదుట పడకుండా అనేక కుటుంబాలు ఉన్నాయి. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, అది ఎలాంటి అనారోగ్యమైనను తండ్రి, మైగ్రేన్, తలనొప్పి, చెవుల సమస్యలు, కళ్ళ సమస్యలు, ముక్కు సమస్యలు, పంటి సమస్యలు, మెడ సమస్యలు తండ్రి, దేవా, లివర్ సమస్యలు, కిడ్నీ సమస్యలు, హార్ట్ సమస్యలు, రక్తహీనత, బ్లడ్ ఇన్ఫెక్షన్, నరాల బలహీనత, ఆర్థరైటిస్, మోకాల నొప్పులు, షుగర్, బీపీ, థైరాయిడ్, దేవా, దీర్ఘకాలిక రోగాలైన పక్షవాయువు, క్యాన్సర్, ఎయిడ్స్ వంటి రోగాలు, ఇంకా అనేక కొత్త రోగాలతో ఎంతోమంది బాధపడుచున్నారు యేసయ్య. వారిని ముట్టండి దేవా. హాస్పిటల్లో, ఐసీయూలో ఎంతోమంది బిడ్డలు ఉన్నారు తండ్రి, మంచాన పడి ఎంతోమంది ఉన్నారు యేసయ్య. మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ఒక్కరిని ముట్టండి. విశ్వాసంతో మీ అందు నమ్మకంతో ఎవరైతే తండ్రి వారు ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థనలు అంగీకరించి వారిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. లేవనెత్తమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని విడిపించండి, సహాయం చేయండి తండ్రి. మీ మహిమ ఐశ్వర్యం నుంచి వారికి సహాయము చేసి తండ్రి వారిని మీ నామంలో తలగా ఉంచమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. గర్భఫలము లేని అనేక మంది బిడ్డలు ఉన్నారు యేసయ్య, అనేక కుటుంబాలు ఉన్నాయి తండ్రి, జ్ఞాపకం చేసుకోండి దేవా. వారిలో ఎలాంటి లోపాలున్నా తొలగించండి దేవా. గర్భఫలం ఇచ్చేది మీరే గనుక మీకు అసాధ్యమైనది ఏదియూ లేదు తండ్రి. అబ్రహాము శారాకు ప్రభా వృద్ధాప్యంలో మీరు గర్భఫలమును అనుగ్రహించిన గొప్ప దేవుడవు తండ్రి.
ఈరోజు కూడా ప్రభా లోపాలున్న వారిని జ్ఞాపకం చేసుకుని లోపాలను తొలగించి వారికి చక్కటి బహుమానాలను మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. పాపంతో నిండిన లోకంలో వారు జీవిస్తూ ఉండగా త్రాగుడుకు బానిసై తండ్రి, తిరుగుడుకు, చెడు అలవాట్లకు లోనై ఉన్న ప్రతి యవ్వన బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. చెడు తిరుగుడు నుంచి విడిపించి నీ అందు భయభక్తులు కలిగి ప్రభా నీలో ఫలించి తల్లిదండ్రులు చెప్పే మాట విని గ్రహించి వారు మంచి భవిష్యత్తును కలిగి ఉండుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, వివాహము కాక ఎంతోమంది ఎదురు చూస్తున్నారు యేసయ్య. వారు ఎక్కడికి వెళ్ళినా సంబంధాలు సెట్ కాక ప్రభా ఎంతోమంది బాధపడుచున్నారు. వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి సంబంధాలను ప్రభా మీరు కుదుర్చండి. మీ నామంలో ఘనముగా వివాహము జరుగులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. వివాహమై తండ్రి ఎన్నో కుటుంబాలు విడిపోయి ఉన్నాయి. చిన్న చిన్న గొడవలకే భార్యాభర్తల మధ్య గొడవలతో, అల్లర్లతో వారి మధ్య ప్రేమ, సఖ్యత, సమాధానము లేక విడిపోయి ఉన్న కుటుంబాలు అనేక మంది ఉన్నారు యేసయ్య. వారిని జ్ఞాపకం చేసుకుని ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమించుకుని క్షమించుకునే మంచి గుణమును అనుగ్రహించి వారు కలిసిండులాగున సహాయం చేయండి. అలాగే కుటుంబాల మధ్య గొడవలు, రక్త సంబంధికుల మధ్య గొడవలు, భూమి గొడవలు, ఆస్తి గొడవలు, తగాదాలంటూ ఎన్నో కుటుంబాలు ప్రభా శాంతి సమాధానము లేక పగలతో, ఈర్ష్యలతో వారి యొక్క జీవితాలను వ్యర్థం చేసుకుంటూ ప్రభా సమాధానం లేక జీవిస్తున్నారు యేసయ్య. వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ భూమి మీద సంపద శాశ్వతమైనది కాదు అని వారు గ్రహించి తండ్రి ఉన్న దాంట్లో సంతృప్తి కలిగి ప్రేమ కలిగి జీవించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి తోడై ఉండండి, వారిని ఆశీర్వదించండి, దీవించండి. నూతన ఆలోచనల చేత, నూతన పనుల చేత ఈ సంవత్సరంలో ప్రభు వారు విజయాలు పొందుకునేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మీ పరిచర్య ప్రభా ఎక్కడెక్కడ లేదో, గ్రామాలలో, పట్టణాలలో దేవా రక్షించబడని, నీ సువార్త లేని అనేక గ్రామాలు, పట్టణాలు ఉన్నాయి. అక్కడ మీ సేవకులను పంపించండి తండ్రి, మీ సువార్తను పంపించండి దేవా, వారిని రక్షించమని ప్రార్థిస్తున్నాను. మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై నడిపించండి. వారికి కావలసిన ప్రతి అవసరతలు తీర్చండి. పరిచర్యను మరింతగా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య.
నైట్ ప్రయాణంలో, నైట్ డ్యూటీలలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చుట్టూ మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి నైట్ అంతయు వారికి కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. తెలుగు రాష్ట్రాలను, భారతదేశంని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలకు తోడై ఉండండి తండ్రి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. మంచి జ్ఞానమును దయచేయండి, మంచి ఆరోగ్యమును దయచేసి ప్రజలందరికీ క్షేమకరమైన పరిపాలన అందించుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మా కుటుంబం చుట్టూ, మా బిడ్డల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి విడిపించండి. ఈ రాత్రికాల సమయంలో పడుకొని చుండగా ప్రశాంతమైన నిద్రను దయచేయండి. చెడు ఆలోచనలు, చెడు తలంపుల నుంచి విడిపించి క్షేమకరమైన నిద్రను దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.